Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే సీనియర్ సిటిజన్స్ కోసం పోస్ట్ ఆఫీస్ నుంచి ఒక మంచి స్కీమ్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, అందులో ఎంత పర్సెంట్ మనకు ఇంట్రెస్ట్ వస్తుంది, సో దాని వలన మనకు ఏం బెనిఫిట్స్ ఉన్నాయి, ప్రతి ఒక్క డీటెయిల్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్స్కి అయితే ఈ స్కీమ్ అనేది చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. So at a time lump sum amount తీసుకోవాలి అనుకునే వాళ్ళు, 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా అమౌంట్ ఉండాలి అనుకునే వాళ్ళైతే డెఫినెట్గా ఈ స్కీమ్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో ఆ scheme details, eligibility, complete details అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. అండ్ అలాగే మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వండి ఫ్రెండ్స్, సో that నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. సో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. సో ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పట్లో చాలామంది వాళ్ళు సంపాదించిన అమౌంట్లో కొంత భాగాన్ని ఫ్యూచర్ కోసం సేవింగ్ చేద్దామని ఆలోచిస్తూ ఉంటారు. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనకు 100% సేఫ్గా ఉంటుంది. అండ్ అలాగే ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసిన అమౌంట్ వన్స్ మనకు రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ రూపంలో మంత్లీ మంత్లీ అయితే మనకు అకౌంట్లో అయితే రావడం జరుగుతుందండి. సో ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఫ్యూచర్లో ఒక 60 ఇయర్స్ అబోవ్ ఉన్న తర్వాత ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనకు ఉండాలి అంటే ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి. సో నార్మల్గా ఎఫ్డీస్ చూసుకున్నట్లయితే వేరే బ్యాంక్స్కి అయితే ఆల్మోస్ట్ మనకు 7 to 8% బిట్వీన్లో అయితే ఇంట్రెస్ట్ రేట్స్ ఉంటాయి. బట్ ఈ స్కీమ్లో మనకు ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ప్రెజెంట్ 8.2% అయితే ఉంది. ఇంతకీ ఈ స్కీమ్ నేమ్ చూసుకున్నట్లయితే సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ అండి. సో ఈ స్కీమ్లో మనకు మెచ్యూరిటీ పీరియడ్ వచ్చేసి 5 ఇయర్స్ ఉంటుంది. అండ్ అలాగే మనకు బిఫోర్ that అయితే మనం క్లోజ్ చేయాలి అనుకుంటే దానికైతే మనం కొంచెం ఛార్జెస్ అయితే కట్ అవ్వడం జరుగుతుంది. అండ్ అలాగే ఇన్ కేస్ కానీ కొంతమంది దీన్ని ఎక్స్టెండ్ చేయాలి అనుకుంటే ఇంకో 3 ఇయర్స్ కూడా మనకు ఎక్స్టెండ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. ఇందుట్లో మినిమం డిపాజిట్ కూడా మనకు 1000 రూపీస్తే ఉంది. అండ్ మ్యాక్సిమం చూసుకున్నట్లయితే 30 ల్యాక్స్ వరకు అయితే మనం మ్యాక్సిమం ఇందుట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇందుట్లో 60 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళైతే ఈ స్కీమ్ అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్. అండ్ అలాగే ఇందులో జాయింట్ అకౌంట్ కూడా చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అండ్ అలాగే ఇందులో మనకు ట్యాక్స్ మినహాయింపు కూడా ఉంది. 1.5 ల్యాక్స్ వరకు అయితే ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా మనకు ఈ స్కీమ్లో లభిస్తుంది. సో వన్స్ మెచ్యూరిటీ పీరియడ్ అయిన తర్వాత ఎంతైతే అమౌంట్ వస్తుందో సో ఆ అమౌంట్ అయితే మనకు మంత్లీ మంత్లీ పెన్షన్ లాగా అయితే ఈ స్కీమ్ నుంచి రావడం జరుగుతుంది. సో ఈ స్కీమ్లో మనం ఎంత అమౌంట్ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు అంత ఇంట్రెస్ట్ అయితే రావడం జరుగుతుంది. సో 8.2% అంటే ఎక్కువ ఇంట్రెస్టే వస్తుంది మనకు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే 1 ల్యాక్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే 50,000 రూపీస్ అయితే మనకు రావడం జరుగుతుంది. అదే మనకు 5 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత 50,000 అయితే వస్తుంది. ఇన్ కేస్ కానీ మనం 10 ల్యాక్స్ కానీ 50 ల్యాక్స్ కానీ ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే ఇంకా ఎక్కువ అమౌంట్ అయితే వస్తుంది.
సో 10 ల్యాక్స్కి చూసుకున్నట్లయితే మనకు ఆల్మోస్ట్ 5 ల్యాక్స్ వరకు అయితే వస్తుందండి. అదే ఇన్ కేస్ కానీ మనము 30 ల్యాక్స్ చూసుకున్నా కూడా మనకి 15 ల్యాక్స్ అయితే మనకు వస్తుంది. సో మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన దానికైతే ఆల్మోస్ట్ హాఫ్ అమౌంట్ అయితే మనకు ఇంట్రెస్ట్ లాగా వస్తుంది ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత. సో బెటర్ ఏంటంటే మెచ్యూరిటీ పీరియడ్ కంప్లీట్ అయిన తర్వాతనే మీరైతే కంప్లీట్గా మీరు క్లోజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. బిఫోర్ that అయితే క్లోజ్ చేసుకుంటే మనకి ఫైన్ పడుతుంది కాబట్టి. సో వన్స్ సినియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో రిటైర్మెంట్ అయిన తర్వాత ఎంతో కొంత అమౌంట్ అయితే వాళ్ళకు లంసమ్ అమౌంట్ వస్తుంది కాబట్టి, సో ఆ అమౌంట్ ఏంటంటే ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదు. సో 5 ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాత ఆ టెన్యూర్ కంప్లీట్ అయ్యాక ఆ అమౌంట్ అనేది మీకు సేఫ్గా మంత్లీ మంత్లీ రావడం జరుగుతుంది. సో ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండవు కాబట్టి డెఫినెట్గా ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటున్నారో ఈ స్కీమ్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేయండి. అండ్ అలాగే మంచి ఇంట్రెస్ట్ రేట్తో లంసమ్ అమౌంట్ అయితే పొందండి. ఓకేనా? Thank you for watching. So ఈ స్కీమ్ మనకు దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో వెళ్ళేసి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే వెళ్ళి అయితే కన్సల్ట్ అవ్వండి. So this is a information అండి. Hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తానండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye and thank you for watching. Please do like and subscribe. Bye.